ఒక హత్య చేయడం నేరం, కానీ ఆ మనిషి బతికే ఉందని ప్రపంచాన్ని నమ్మించడం అంతకంటే పెద్ద మోసం. ఈరోజు మనం దేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన షీనా బోరా హత్య మిస్టరీ లోతుల్లోకి వెళ్దాం.
సరిగ్గా 3 ఏళ్లు ఒక యువతి కనిపించకుండా పోతే ఆమె బతికే ఉందని ఒక శక్తివంతమైన అబద్ధంతో అందరినీ నమ్మించారు.
ఈ 3 ఏళ్ల నిశ్శబ్దం వెనుక ఎంత పెద్ద కుట్ర దాగి ఉందో ఊహించుకుంటేనే ఆశ్చర్యం వేస్తుంది. స్నేహితులడిగితే అమెరికా వెళ్ళిందని, బంధువులడిగితే అక్కడ బాగుందని ఒక పక్కా ప్రణాళికతో అందరినీ నమ్మించారు.
అయితే అసలు ఏమైందా అమ్మాయికి? నిజంగా ఎక్కడికి మాయమైపోయింది? ఈ మిస్టరీ వెనుక ఉన్న చిక్కుముళ్లను ఒక్కొక్కటిగా విప్పుదాం రండి.
అలా 3 ఏళ్లు గడిచిపోయాయి. ఈ కేసు గురించి దాదాపు అందరూ మర్చిపోయారు. కాని 2015లో జరిగిన ఒక ఊహించని సంఘటన ఈ కేసు గతిని మార్చేసింది. షీనా మాయమైన 3 ఏళ్లకు ఒక డ్రైవర్ అరెస్ట్ అవ్వటంతో అసలు నిజం బయటపడింది.
ఈ కేసులో అసలు కీలకమెక్కడ దొరికిందంటే ఒక ఊహించని చోట. శ్యాంవార్ రాయ్ అనే డ్రైవర్ను ఎవరో అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడని అరెస్ట్ చేశారు. దానికి ఈ కేసుకు సంబంధమేంటి అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు ట్విస్ట్.
పోలీసులు అతన్ని విచారిస్తుంటే ఆ డ్రైవర్ చెప్పిన నిజాలు విని వాళ్లకే మైండ్ బ్లాంక్ అయిపోయింది. అతని ఒక్క ఒప్పుకోలు సమాజంలో పెద్ద పెద్ద వాళ్లని ఈ కేసులోకి లాగింది. ఒక హత్య రహస్యాన్ని వెలుగులోకి తెచ్చింది.
ఆ డ్రైవర్ చెప్పిందాని ప్రకారం ఏప్రిల్ 2012లో షీనాని కదులుతున్న కారులోనే చంపేశారట. ఆ తర్వాత ఆమె శవాన్ని ఒక సూట్కేసులో కుక్కి రాయ్గఢ్ అడవుల్లోకి తీసుకెళ్లారు. అక్కడ పెట్రోల్ పోసి నిప్పంటించారు. అసలు ఏ ఆనవాళ్లు లేకుండా చేయాలని ప్రయత్నించారు. ఎంత భయంకరంగా ఉందో చూడండి.
సరే, హత్య జరిగిందని తెలిసింది. ఎలా జరిగిందో కూడా ఒక ఐడియా వచ్చింది. కాని అసలు ప్రశ్న ఏంటంటే ఎందుకు? ఈ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఈ కథలోని పాత్రలు, వాళ్ల మధ్య ఉన్న బంధాల చిక్కుముడిని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది Indrani Mukerjea, ఆమె భర్త పీటర్ ముఖర్జియా గురించి. వాళ్లేమీ సాధారణ వ్యక్తులు కాదు. ఇంద్రాణి ఒక పెద్ద మీడియా కంపెనీకి సీఈఓ. పీటర్ అయితే ఏకంగా మీడియా మొఘల్. వాళ్ల హోదా, పలుకుబడి అలాంటిది. వాళ్ళొక మాట చెప్తే మీడియా ప్రపంచం మొత్తం వింటుంది.
అలాంటి వాళ్లు షీనా బోరా ప్రపంచానికి ఎలా పరిచయం చేశారో తెలుసా? తమ చెల్లెలుగా. ఈ ఒక్క అబద్ధం రాబోయే భయంకరమైన నిజాలను కప్పిపుచ్చడానికి వాళ్లు వేసిన మొదటి అడుగు.
కాని దర్యాప్తులో బయటపడ్డ నిజం అందర్నీ షాక్కు గురిచేసింది.
షీనా ఇంద్రాణికి చెల్లెలు కాదు, కూతురు. అవును, కన్న కూతురు. ఈ నిజాన్ని ఇంద్రాణి అందరి దగ్గర, చివరికి తన భర్త పీటర్ దగ్గర కూడా దాచిపెట్టింది. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఒక్క తల్లి తన కూతురిని చెల్లెలు అని ఎందుకు చెప్పుకోవాల్సొచ్చింది? ఈ కథలో ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే, షీనా పీటర్ మొదటి భార్య కొడుకైన రాహుల్ ముఖర్జియాతో ప్రేమలో ఉంది. అంటే టెక్నికల్గా వాళ్ళు స్టెప్ సిబ్లింగ్స్, వరుసకు అన్నచెల్లెళ్ళు అవుతారు. ఈ బంధం వాళ్ల కుటుంబంలో ఒక పెద్ద తుఫానునే సృష్టించింది.
ఈ షీనా రాహుల్ బంధాన్ని ఇంద్రాణి ఎంత తీవ్రంగా వ్యతిరేకించిందంటే దానికి కారణం ఏమై ఉంటుంది? ఆస్తి గొడవలా? లేక తన కూతురు అనే నిజం బయటపడితే సమాజంలో తన పరువు పోతుందని భయపడిందా? దర్యాప్తు మొత్తం ఈ కోణంలోనే సాగింది.
ఒక హత్యను దాచిపెట్టడం ఒక ఎత్తు అయితే, ఆ మనిషి చనిపోలేదు, బతికే ఉందని 3 ఏళ్లపాటు ప్రపంచాన్ని నమ్మించడం అదో వేరే లెవెల్. అసలు వాళ్ళు దీన్ని ఎలా చేయగలిగారు? షీనాను ఏప్రిల్ 24, 2012న ఫిజికల్గా మాయం చేశారు. కాని ఆమెను డిజిటల్ ప్రపంచంలో బతికించారు. ఈ డిజిటల్ మాయతోనే అందరి కళ్లకు గంతలు కట్టారు.
ఎలా అంటే, షీనా ఫోన్ నుంచే ఆమె బాయ్ఫ్రెండ్ రాహుల్కు మనకి బ్రేకప్ అని మెసేజ్లు పంపించారు. తన ఆఫీస్కి రాజీనామా చేస్తున్నట్టు ఈమెయిల్ పంపించారు. పైగా హయ్యర్ స్టడీస్ కోసం అమెరికా వెళ్లిపోయిందని ఒక కథ అల్లేశారు. దీంతో ఎవ్వరికీ అనుమానం రాలేదు. పాపం రాహుల్ తప్ప ఇంకెవ్వరూ మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు.
సరే, ఇన్ని సంవత్సరాల తరువాత ఇన్ని నిజాలు బయటపడ్డాక ఈ కేసిప్పుడెక్కడుంది? చట్టమేం చేసింది? ఇంకా సమాధానం దొరకని ప్రశ్నలేమైనా ఉన్నాయా?
కేసు ఎంత పెద్దదంటే దర్యాప్తును సీబీఐకి అప్పగించాల్సి వచ్చింది. వాళ్లు Indrani Mukerjeaని, ఆమె మాజీ భర్త సంజీవ్ ఖన్నాని, ఆ డ్రైవర్ శ్యామ్వర్ రాయ్ని, ఆ తర్వాత ఈ కుట్రలో భాగముందని పీటర్ ముఖర్జియాని కూడా అరెస్ట్ చేశారు.
కాని పరిస్థితి ఏంటంటే కేసు ఇంకా కోర్టులోనే నడుస్తోంది. ఫైనల్ తీర్పు రాలేదు. అన్నిటికన్నా ఆశ్చర్యమేంటంటే ఇంద్రాణి 2022లో బెయిల్పై బయటకొచ్చింది. అంతేకాదు, తనపై ఉన్న ఆరోపణలన్నీ అబద్ధమని, అసలు షీనా చనిపోలేదని, తనింకా బతికే ఉందని వాదిస్తోంది. చూసారా, ఈ కేసు ఇంకా ఒక కొలిక్కి రాలేదు.
ఈ కేసు మన ముందు ఒక చాలా పెద్ద, భయంకరమైన ప్రశ్నను ఉంచుతుంది. అసలొక మనిషి 3 ఏళ్లపాటు కనిపించకుండా పోతే ఎందుకు ఒక్క ఆఫీషియల్ మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఫైల్ అవ్వలేదు? అంటే డబ్బు, పలుకుబడి ఉంటే ఒక మనిషి ఉనికినే మాయం చెయ్యొచ్చా? ఇది మన సిస్టంలోనే లోపాలకు అద్దం పడుతోంది.
హై సొసైటీ గ్లామర్ వెనుక ఎంత చీకటి ఉంటుందో చెప్పడానికి ఈ కేసు ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. డబ్బు, పరపతి, అబద్ధాలు, ఈ మూడింటి మధ్య ఒక యువతి ప్రాణం గాలిలో కలిసిపోయింది.
ఇన్ని ట్విస్టులు, ఇన్ని అబద్ధాల తర్వాత షీనాబోరా కేసులో అసలు నిజం ఎప్పటికైనా నిప్పులా బయటకు వస్తుందా? ఆమెకు న్యాయం జరుగుతుందా? ఈ ప్రశ్నలకు బహుశా కాలమే సమాధానం చెప్పాలి.